పరిశుద్ధమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి నేను వేలాది స్తుతి స్తోత్రాలు చెల్లించుకున్నాము. నా దేవ, నా తండ్రి, నా ప్రభు, రాత్రికాల సమయంలో నీ సన్నిధిలో నిలవబడి నాయన ఈ రీతిగా ప్రభు ప్రార్థించడానికి మీరు నాకు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి కూడా వందనాలు చెల్లించుకున్నాం ప్రభు.
స్తోత్రాలయ్యా.
నాయన నా బలహీన స్థితిలో ప్రభా మరి పాస్టర్ గారు సంఘమంతా కూడా నాయన ఎంతగానో కన్నీరు కార్చి ప్రార్థించిన విధానాన్ని బట్టి నీకు వేలాది స్తుతులు నాయన. వారి ప్రార్థనలు ఆలకించి ప్రభా నాకు ఇచ్చిన మంచి ఆరోగ్యాన్ని బట్టి కూడా వేలాది స్తుతి స్తోత్రాలు చెల్లించుకున్నాం. నా దేవ, నా తండ్రి, నా ప్రభా, మరి ఈ యొక్క 40 దినాలు ప్రభా నాయన నీ యొక్క సన్నిధిలో చేరి ఈ రీతిగానైనా మేమంతా కూడా ప్రభా ఏకాత్మిక మనసు కలిగి ప్రభు నాయన ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి వందనాలు చెల్లించుకున్నాం ప్రభా. నాయన రోజు కూడా నాయన ఒక్కొక్క బిడ్డతోనైనా మీరు మాట్లాడుతున్న ప్రతి మాటను బట్టి కూడా వేలాది స్తుతి స్తోత్రాలు దేవా. నాయన మేమైతే తోమల్లాగా ఉండకుండా ప్రభా నీ యందు భయభక్తులు కలిగి ప్రభా నీ యందు విశ్వాసంతో నమ్మకంతో నాయన నాయన కడ వరకు నిలవబడి నాయన నీ యందు నమ్మకంతో ఉండే ధన్యతలు మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను నాయన. ఇప్పటి వరకు మీరు పాటల ద్వారా మహిమ పొంది ఉన్నారు ప్రభా. నాయన మా ప్రార్థన ద్వారా మహిమ పొందమని ప్రార్థిస్తూ ఉన్నాం నాయన. ఏ బిడ్డ అయితే నాయన ప్రభా నీ యొక్క వాక్య పరిచయం చేయబోతున్నారో అట్టి వారిలో మీరు ఉండండి ప్రభు నాయన. వారితో మీరు మాట్లాడండి, వారిని మరుగుపరచండి దేవా. నీకే వందనాలు. మాకు కావాల్సిన ఆత్మీయాహారం అందించమని ప్రార్థిస్తూ ఉన్నాం దేవా నాయన. అంతేకాకుండా ప్రభా చిన్న బిడ్డలు మొదలుకొని కాలేజీ వరకు బిడ్డలందరూ కూడా ప్రభా ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు ప్రభా. రాత్రి పగలు కష్టపడి చదువుతున్నారు నాయన. వారి ఎగ్జామ్స్ అన్నింటిలో కూడా నాయన మంచి విజయాలు దయచేయండి. ప్రతి బిడ్డ పాస్ అయ్యే భాగ్యం దయచేయండి ప్రభా. అంతేకాకుండా వారి ప్రయాణాల్లో రాకపోకలు మీరు తోడు నీడగా ఉండి మంచి ప్రయాణాలు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం నాయన. నాయన మా సంఘంలో ఎంతోమంది యవనస్తులైన బిడ్డలు ఉన్నారు నాయన. చదువుకొని ఉద్యోగాలు లేక ఉన్నారు ప్రభా. బిడ్డలకు కావాల్సిన మంచి ఉద్యోగాలు దయచేయండి నాయన. మంచి వివాహాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన బిడ్డలందరూ కూడా నాయన ప్రభా ఈ 40 రోజులు ఉపవాసం ఉంటున్న బిడ్డలతో మీరు ఉండండి నాయన. వారి కోరికలు ఏమైతే ఉన్నాయో, వారి ఆశలు ఏమైతే ఉన్నాయో నెరవేర్చమని అడుగుచున్నాం ప్రభు. నీకే వందనాలు నాయన. ఈ రోజు కూడా ప్రతి బిడ్డ ఉపవాసం నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నారు దేవా. వారి ప్రార్థనలు ఆలకించండి నాయన. వారి కుటుంబ అవసరాలు ఏమైతే ఉన్నాయో మీరు తీర్చమని ప్రార్థిస్తూ ఉన్నాను దేవా. మా సంఘంలో ఉన్న బిడ్డల్ని, బలహీనమైన బిడ్డలు జ్ఞాపకం చేసుకొని బలహీనులు కాకుండా ప్రభా నీ యొక్క బలం పొందుకొని నీ సన్నిధికి వచ్చి ప్రార్థించే ధన్యతలు వారు దయచేయండి ప్రభా. ప్రతి బిడ్డ కూడా ఆత్మీయంలో బలపడాలి దేవా. నీకే వందనాలు. ప్రతి బిడ్డ కూడా నీ ఆత్మ పొందుకోవాలి ప్రభు. నీకే వందనాలు అయ్యా. నాయన మా అమ్మగారికి కావాల్సిన మంచి ఆరోగ్య శక్తిని బలాన్ని దయచేయండి నాయన. ఇప్పటి వరకు నాయన ఆ బిడ్డ మీరు నిలబెట్టినందుకు వందనాలు వేలాది స్తుతులు చెల్లించుకున్నాం నాయన. పరిపూర్ణమైన ఆరోగ్యం ఆ బిడ్డకు దయచేయండి నాయన. నాయన ప్రభా ఆమె లేకపోతే మాకు ఎలాగో ఉంటుంది నాయన. ఆమె వచ్చిందంటే మాకు ఎంతో ధైర్యంగా ఉంటుంది, మాకు కళగా ఉంటుంది ప్రభా నాయన. మరి అయ్యగారిని బట్టి వందనాలు. మరి ఆ బిడ్డ ఎండ అనక ప్రభా ఎన్నో గృహాలు దర్శించబోతా ఉన్నారు ప్రభా. నాయన ఆయన ప్రయాణాల్లో రాకపోకల తోడునీడగా ఉండండి, మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. నాయన నాయన తినే తిండిలో మీరు ఉండండి, ఆహారంలో ఉండండి, తాగే నీళ్ళలో ఉండండి ప్రభా. ఎలాంటి వడదెబ్బలు తగలకుండా నాయన అయ్యగారి చుట్టూ క్రీస్తుని కంచెను వేసి కాచి కాపాడండి. మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుతూ వారికి ఇచ్చిన ముగ్గురు బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి. ఆయన ఇక్కడ చేరిన బిడ్డలందరూ కుటుంబాలు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి ఒక్క గృహం చుట్టూ ఆయన ప్రతి బిడ్డ కుటుంబం చుట్టూ క్రీస్తుని కంచెను వేయండి నాయన. ఎవరైతే ఆర్థిక సమస్యల్లో ఉన్నారో వారి ఆరోగ్య సమస్యలు తీసివేయండి ప్రభా. సమృద్ధిని దయచేయండి నాయన. ఎట్టి రీతిగా నాయన బిడ్డలు చదువుకుని ఉద్యోగాలు దయచేయండి, వివాహాలు దయచేయండి, అనారోగ్యం లేకుండా బలపరచమని ప్రార్థిస్తూ ఉన్నాం. మరి అపర్ణను జ్ఞాపకం చేసుకున్న ప్రభా, నవమాసాల నుండి మంచి కుమారుని ఎన్నుకుని ధన్యత ఆవిడకి దయచేయమని ప్రార్థిస్తున్నాం. బిడ్డలు లేని వారి కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. మరి దేవబాబు గారి కుమార్తె కోడలు ప్రభా, మరి లక్ష్మి కోడలు ఎంతో మంది ఉన్నారు ప్రభా. వారు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మా నీతి మా భక్తి కాదు కానీ ప్రభా, నీ ఉచితమైన కృప ఆ బిడ్డల మీద రానియండి ప్రభా. ఒక్కొక్క బిడ్డను వారికి దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం నాయన. నేను ప్రభా మా ప్రార్థనలన్నీ అంగీకరించమని అడుగుతున్నాను దేవా. నాయన ఇంకేమైనా అవసరాలు ఉన్నట్లయితే మీకు తెలిసింది కనుక ప్రభా, నా సంఘ పెద్దలను దీవించండి, ఆశీర్వదించండి. మా గృహ సమితి శ్రేణులు దీవించి ఆశీర్వదించండి. సండే క్లాస్ బిడ్డలు దీవించి ఆశీర్వదించి ప్రార్థిస్తున్నాం దేవా. మా ప్రార్థనలన్నీ మీ సన్నిధికి చేరిని అని నమ్ముతూ నేను యేసుక్రీస్తు పరిశుద్ధ నామాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడుగాక, రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు ఎలాగో అలాగే భూమి యందు నెరవేరునుగాక.
పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము మాకు వచ్చుగాక, నీ చిత్తము పరలోకములో మా
మా ఆహారం నేడు మాకు దయచేయము. మా అపరాధములు వారిని క్షమించినట్లు మా అపరాధములు క్షమించుము.
అపరాధం చేయవారిని క్షమించండి. మమ్ము శోధనలో కీడును రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవు తండ్రి.
శోధనకు తేక కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే తండ్రి.
ఆమేన్.